దర్శిమండలం పోతవరం పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మహిళా దినోత్సవ వేడుకలు ప్రధానోపాధ్యాయులు, యూటీఎఫ్ సీనియర్ నాయకులు, దర్శి మానవత సంస్థ అధ్యక్షులు ధనిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శి మానవత సంస్థ చైర్మన్ దేవతి వరప్రసాద్, డైరెక్టర్స్ రాజకేశవరెడ్డి, సుబ్బారావు, రోషారావు పాల్గొనగా మహిళా ఉపాధ్యాయునిలు, హెల్త్ డిపార్ట్మెంట్, అంగన్వాడీ టీచర్, సచివాలయ ఉద్యోగినులను సన్మానించారు. ముందుగా సరస్వతి విగ్రహానికి, సావిత్రిబాయి పూలే, ఝాన్సీలక్ష్మి చిత్రపటములకు పూలమాలవేసి మహిళాలోకానికి నివాళులు అర్పించారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ జగతికి మహిళామూలధారం అని, మహిళ లేనిదే ఈ సృష్టి లేదని, నవీన కాలంలో అంతటా మహిళల పాత్ర ఉన్నదని, మహిళలు చదివి లోకాన్ని జయించాలని పిలుపు ఇచ్చారు. ప్రతిబాలిక చదువులో రాణించాలని ఆకాంక్షించారు. అనంతరం పిల్లలకు బహుమతులు అందజేశారు.